హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా ఊరైతే వచ్చేసాను. మీరు చూస్తున్న channel name it's me Vijaya. నా పేరు విజయ. ఇల్లంతా పెళ్లి హడావుడి అయితే మొదలైపోయింది. అసలు ఇంతకీ ఎవరిది పెళ్ళి, పెళ్లి డేటు అదేం చెప్పలేదు కదా. ఆ పెళ్లి కొడుకు పేరు అదంతా మొత్తం చూపించేస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేటు, చూసేయండి. చూసారు కదా, ఆ పాప మా బావగారు వాళ్ళ అమ్మాయి అండి. అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప అనమాట. ఫస్ట్ పాపకి మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. ఆ వీడియో కూడా షేర్ చేశాను అనమాట మన ఛానల్లో. ఇది సెకండ్ మ్యారేజ్, అంటే పా రెండో పాప అనమాట. ఇక్కడ ఒక్కో చోట ఒక్కొక్కరికి ఒక్కో ఆచారం ఉంటుంది కదా. మాకేంటంటే పెళ్ళి పెళ్ళి రోజునే పెళ్లి కూతురిని చేయడం అవన్నీ ఒకే రోజు ఉంటాయి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మెయిన్ అంటే ఫస్ట్ మార్నింగ్ మార్నింగ్ చేసేది ఏంటి అంటే మేమైతే ఆవు పేడ అయితే తీసుకుని వచ్చి మనం రోజు దీపం పెట్టుకుంటాం కదా, ఆ దేవుడి గుడిది ఒక గోడకి అయితే స్వామి నామం అయితే వేసుకోవాలన్నమాట. వెంకటేశ్వర స్వామి నామం అనేది పెట్టుకుని ఒక కొత్త ప్రమిద అయితే పెద్ద ప్రమిద అయితే తీసుకుని వస్తారనమాట. దాని నిండా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి పెద్ద ఒత్తి అయితే వేస్తారు. ఆ రోజు మెయిన్ అదేనండి. అది ఇక్కడ వెలిగిస్తూ ఉంటారు. బయట అయితే ద్వారబంధానికి ఇవన్నిటికీ మామిడి కొమ్మలు అయితే పెద్దవాళ్ళు వచ్చి అయితే కడతారనమాట ఉదయాన్నే. ఇక్కడ వచ్చేసరికి ఈవిడ మా తోటికోడలు, అంటే మా సొంత అక్క అండి. మా అమ్మ వాళ్ళమ్మ అక్క చెల్లెళ్ళు అనమాట, అలా అనమాట. ఆ ప్రమిదకు కూడా స్వామి నామం అనేది పెట్టేసుకుంటారు. ఆ దీపాన్ని వెలిగించే ముందే ఇంట్లో ఉన్న మగవాళ్ళు అందరికీ నుదుటిన స్వామి నామం అనేది పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలా పెట్టుకున్న తర్వాత ఆ అమ్మాయి తల్లిదండ్రులే వెలిగిస్తారనమాట. ఆ దీపం మాత్రం అలా వెలుగుతూనే ఉంటుంది. ఈ రోజంతా వెలుగుతుంది, మరుసటి రోజుకి కూడా కొంతమందికి వెలుగుతుంది. అది చూసుకుంటూ ఉండాలి కొండ ఎక్కిపోకుండా. ఇదిగోండి ఈ అమ్మాయే పెళ్లి కూతురు అనమాట. ఇంకా ఈ ఇది మొత్తం ఈ దీపం అఖండ దీపం అది పెట్టుకున్న తర్వాత పెళ్లి కూతురిని అయితే చేస్తామన్నమాట. పెళ్లి కూతురిని చేసే ముందు కార్యక్రమం అందరికీ తెలిసిందే కదా, నలుగు పెట్టడం అదంతా ఉంటుంది. ఈ పల్లెటూరు వాతావరణంలో ఇంకా సరదాగా ఉంటుందండి. అమ్మాయిని mangalasnanam అది చేయించేటప్పుడే కానీ నలుగు పెట్టేటప్పుడే కానీ చాలా సరదాగా ఉంటుంది. వీడియో మాత్రం మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఇక్కడ దీపం వెలిగించే ముందు అమ్మాయి తల్లిదండ్రులిద్దరికీ వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి బట్టలు అయితే పెట్టాలి. మా పెద్ద నాన్న అయితే లేరనమాట. ఇంకా వచ్చి మా పెద్ద అమ్మాయి వాళ్ళ ఆయన అయితే మా అక్కకి బావకి అయితే బట్టలు అయితే పెట్టారు. అవి కట్టుకుని వచ్చిన తర్వాత అయితే అఖండ దీపాన్ని అయితే వెలిగిస్తారు. మనకి pellipanulu స్టార్ట్ చేసేటప్పుడు పసుపు అయితే కొడతారు కదా, ఆ పసుపును అయితే ఇక్కడైతే యూజ్ చేస్తారు. ఏంటంటే గౌరీదేవిని వినాయకుడిని పసుపు వినాయకుడిని చేయడానికి అయితే ఈ పూజలు అయితే యూజ్ చేసుకుంటాం అనమాట.
ఇక్కడైతే పూజ అది అఖండ దీపం వెలిగించడం అది మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఉదయాన్నే ఈ పూజ చేసేటప్పుడే బ్యాండ్ మేళం అనేది మోగిస్తారనమాట. మనకి తెలిసిన పెద్దవాళ్ళని అయితే పిలుచుకుని వాళ్ళు వచ్చి మామిడి కొమ్మలు అవన్నీ బయట కడుతూ ఉంటారు. మనం లోపలైతే ఈ అఖండ దీపం అయితే వెలిగించుకుంటాం అనమాట. ఇంక ఇంట్లో ఉన్న జంటలు ఉంటారు కదా, వాళ్ళందరూ నూనె అయితే వడ్డించాలి. ఆ అఖండ దీపంలో తల కొంచెం నూనె అనేది వేసేయాలి. ఇప్పుడు వేయడమే, ఇంకా మళ్ళీ తర్వాత అయితే వేయరు అనమాట. మొదట వేసిన నూనెతోటే ఇంకా దీపం అయితే వెలుగుతుంది. ఇక్కడ మేమిద్దరం కూడా నూనె అయితే వడ్డిస్తున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా అక్క బావ ఇద్దరు కలిసి హారతి అయితే వేస్తున్నారు. ఇంకా స్వామిని ఆహ్వానించినట్టే మనం ఆ పెళ్ళి అనేది ఎటువంటి నిర్ ఆటంకాలు లేకుండా జరగాలని పసుపు వినాయకుడిని కూడా ముందే చేసి అంతా పూజ అనేది కంప్లీట్ చేసేసాము ఇక్కడ. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కంపల్సరీ తాంబూలం అయితే ఇచ్చి పంపిస్తారండి. మగవాళ్ళు ఆడవాళ్ళు అనేం కాదు, కానీ అందరికీ పిలిచిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి టిఫిను టీలు అవన్నీ మార్నింగే పెట్టేసి పంపిస్తారనమాట. మళ్ళీ తర్వాత ఏంటి అంటే అమ్మాయిని పెళ్లి కూతురిని చేసే ముందు కూడా మనకి ఇంటి దగ్గరలో ఉన్న మొత్తం ఐదుగురిని వెళ్ళి బొట్టు పెట్టి ఇలా పెళ్లి కూతురిని చేస్తున్నాం రండి పలానా టైము అని చెప్పి వచ్చేస్తాం అనమాట. చాలామంది పిలుస్తారు మార్నింగ్ అయినా సరే. నేనే వెళ్ళాను పిలుపులకి, ఫస్ట్ టైం నేను వెళ్ళడం. మా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకైతే ఇలాంటి పిలుపులకి అయితే వెళ్ళాను అనమాట. పల్లెటూరులో ఇలాంటివి కామన్ అండి. ఇక్కడైతే నేను ఉండే చోట అయితే చాలా తక్కువ కనిపించవు, అసలు పిలవడానికి కూడా ఎవరూ రారు. కానీ చుట్టాలతోటే సరిపెట్టుకుంటారు మేము ఉండే ప్లేస్లో అయితే. ఇక్కడైతే మా వాడు లేట్గా వచ్చాడు అనమాట. స్నానం అది కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి లేట్గా వచ్చాడు. ఇంకా మా పక్కన ఉంటారనమాట పద్మావతిని అని, ఆవిడైతే బొట్టు అయితే పెడుతున్నారు. ఏమైనా తెలియని కూడా ఆవిడే చెప్తారనమాట పూజల్లో. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అందరికీ తాంబూలం అదంతా ఇచ్చేసారు. ఇంకా లోపల పూజ అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసాం అనమాట. అసలు వంటలు ఎక్కడి వరకు వచ్చినాయి ఏంటి అనేది కూడా చూసేద్దాం. ఇక్కడైతే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని కూడా టిఫిన్కి అయితే పిలుస్తారు. సరదాగా ఉంటుందండి పెళ్ళిళ్ళు అంటేనే. ఇంకా పల్లెటూరులో అయితే ఇంకా సరదాగా ఉంటుంది కదా. స ఎంత సరదాగా ఉంటుందో అంత పట్టింపులు ఉంటాయి. మర్యాదలు ఏమైనా లోటు ఉన్నా సరే మామూలుగా ఉండదన్నమాట. రచ్చ రచ్చ ఇక్కడ. ఇక్కడైతే సరదాగా కన్వర్సేషన్ అయితే జరుగుతుంది. చాలా కామెడీగా అనిపించింది నాకు. మా ఊర్లో ఇప్పటి నుంచి నా ఛానల్ గురించి తెలియని వాళ్ళకి కూడా తెలిసిద్దని, ఈ పెళ్లితో తెలిసిద్దని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అందరం కలిసి. ఇంక నేనైతే మా అక్క అయితే అదే పెళ్లి కూతురిని చేయడానికి పిలుపులకి అయితే వెళ్ళమని చెప్తుందనమాట. సరే ఒక లుక్ అయితే వేసేద్దాం, వంటలు అసలు ఎంతవరకు వచ్చినాయి ఏంటి అనేది. ఇక్కడ పల్లెటూరు కాబట్టి క్యాటరింగ్ అలాంటివి ఏమి ఇవ్వరండి, బఫే సిస్టమ్ కూడా ఉండదు. పాతకాలంలో చూపించినట్టుగానే ఉంటుంది అనమాట. కానీ చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర ఓన్గా చేయించుకుంటాం అనమాట. మనకి ఏం కావాల్సిన అన్నీ చక్కగా ముందు రోజే అన్నీ తెచ్చేసుకొని ఇంక ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటాం. ఇది వచ్చేసరికి పప్పు అనుకుంటా, పప్పు అవుతున్నట్టుంది. పప్పు ప్రస్తుతానికైతే టిఫిన్ కంప్లీట్ చేసి టీ కూడా పెట్టేశారనమాట వాళ్ళే. ఇక్కడ వచ్చేసరికి పప్పు అవుతుంది. పెళ్లి భోజనం కాబట్టి స్వీటు హాటు అనేది కంపల్సరీ కదా. మార్నింగే వచ్చి చేసేసేస్తున్నారు త్వరగానే. అంటే అమ్మాయి ఇంటి దగ్గర భోజనం అంటే లెవెన్ కల్లా రెడీ అయిపోవాలి, వంటలన్నీ రెడీ అయిపోవాలి. ఇంకా చుట్టాలు వాళ్ళందరూ కొంచెం ముందే వచ్చేస్తారు కదా, ట్వెల్వ్ కల్లా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి పప్పు సాంబార్ అవన్నీ రెడీ అవుతూ ఉన్నాయి. ఇంకా మనమైతే ఈయన మా ఫ్యామిలీ కుకింగ్ మాస్టర్ అనమాట. ఈయన ఏ చిన్న ఫంక్షన్ అయినా ఈయన్నే పిలుస్తారు ఫస్ట్ నుంచి. ఈయనైతే చాలా బాగా చేస్తారన్నమాట వంటలు. అందుకే ఈయన మీద నమ్మకంతో ప్రతి చిన్నదాన్ని ఈయనతోటే చేపిస్తారనమాట మా మామయ్య వాళ్ళు. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మంగళ స్నానానికి బిందెలు అయితే రెడీ చేస్తున్నారు వీళ్ళు. లాస్ట్లో నేనైతే వెళ్ళాను అనమాట, ఏదో ఫోటోషూట్ కోసం వెళ్ళినట్టుగా అయితే వెళ్ళాను. ఐడియా ఇచ్చింది నేనే, కానీ రెడీ చేస్తుంది వాళ్ళేలండి. పెళ్ళంటేనే ఏదో ఒకటి మిస్ అయిపోతాం కదా, అలాగే కొన్ని వీడియోలు అయితే మిస్ అయినాయి అనమాట. అంటే నేను పెళ్లి కూతురిని చేస్తున్నాము రండి అని పెళ్లి పిలుపులకి అయితే వెళ్ళాను కదా, అది వచ్చేసరికి అమ్మాయిని అయితే బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టేశారు. ఎల్లో శారీ అది మొత్తం అది మొత్తం చిన్న వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, ఇంకా డైరెక్ట్గా బయటకు వచ్చి తీసుకొచ్చేసారనమాట. అదే ఆ షూట్ అయితే తీయలేకపోయాను, కానీ కొన్ని ఫొటోస్ అయితే తీశారు. ఇక్కడ mangalasnanam గురించి చెప్తానండి. ఇది ఓన్లీ సగం వీడియోనే పెడుతున్నాను, మిగిలిన సగం వీడియో మాత్రం కంటిన్యూషన్గా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. చాలా సరదాగా ఉంటుంది. పల్లెటూరు వాతావరణంలో ఎంత బాగా జరుగుతుందా అని కూడా అనిపిస్తుంది. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా, ఎంత సరదాగా ఉంటారా ఏ పెళ్ళిళ్ళ టైంలో అని నాకైతే బాగా అనిపించింది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? చూసేయండి మొత్తం.
వేపించుకోవాలి అసలు. ముగ్గురికైనా నాలుగు ఐదుగురికైనా వేపించుకోవాలి. అమ్మా పాట పాడదు ఎప్పుడు తీయాలి ఉండు.
పాడు పాడమ్మయ్యా.
ఆ, పాడతానుండు.
పాట ఇప్పటికే ఉంది దాంట్లో.
పాటకు నూట పదలు కావాలి.
ఎత్తాం పాడమ్మా.
ఆ.
మైక్ తెద్దాం అయితే లేదు.
అయ్యా మైకా ఉంది అక్కడ, మైకా ఉంది అక్కడ, మైకలో పాడు.
మైక్ కాదు, ఏదైనా పెట్టచ్చు. మాయా నలుగు పాట ఎత్తారని నేను పాడినా.
పాడు.
ఆ, కానీ
నువ్వు పాడు, వాళ్ళు తర్వాత వేస్తారు. నువ్వు పాడకోకుండా.
నేనే పాడతా.